Welcome to Swatantra focus. నేను లక్ష్మి. మన దేశ విద్యా విధానంలో అనేక లోపాలున్నాయి. ప్రధానంగా గుమస్తాలను తయారు చేయడానికి బ్రిటిష్ వారు మెకాలే మహాశయుడు ఈ విద్యా విధానాన్ని రూపొందించారు. అయితే ప్రస్తుతం అమలులో ఉన్న విద్యా విధానంలో సమూల మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అలాగే ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా చదువులు సాగాలంటున్నారు నిపుణులు. ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. పోటీ పరీక్షల్లో ఒత్తిడి తట్టుకోలేక విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం ఇటీవలి కాలంలో ఎక్కువైంది. అంతేకాదు, విద్యార్థులలో ఆత్మహత్యల రేటు ఆందోళన కలిగించే స్థాయికి చేరుకుంది. పోటీ పరీక్షలకు సన్నద్ధం అయ్యే క్రమంలో విద్యార్థులు ఒత్తిడికి గురి కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. అలాగే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల ప్రవర్తనను తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ
చాలామంది విద్యార్థులు 14, 15 సంవత్సరాల వయసులోనే వేర్వేరు పరీక్షలకు సన్నద్ధమవుతుంటారు. విద్యారంగంలో పెరుగుతున్న పోటీ తట్టుకోవడానికి ఇలా సన్నద్ధమవడం తప్పదు. ఎందుకంటే ఈ పరీక్షల్లో పోటీ చాలా ఎక్కువగా ఉంటుంది. విజేతగా నిలవాలంటే రాత్రింబవళ్లు కష్టపడాల్సిందే. పేరొందిన సాంకేతిక, వైద్య కళాశాలలు, university లలో సీటు సంపాదించుకోవాలంటూ కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలపై ఒత్తిడి తెస్తుంటారు. పరీక్షలో విఫలమైతే తల్లిదండ్రుల ఆశలు అడియాసలవుతాయేమోనని విద్యార్థులు భయపడుతుంటారు. దీంతో పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు చేసి కోచింగ్ కేంద్రాలకు వెళ్తారు. పోటీ పరీక్షలకు సన్నద్ధం కావడానికి సంబంధించి అక్కడ శిక్షణ కూడా తీసుకుంటారు. ఈ కేంద్రాలు కోచింగ్ ఇవ్వడంతో పాటు విద్యార్థులపై ఒత్తిడి కూడా పెంచుతుంటాయి.
గంటల తరబడి స్టడీ అవర్స్ నిర్వహిస్తాయి. కోచింగ్ కేంద్రాలు నిర్వహించే ఇంటర్నల్ పరీక్షల్లో కూడా మంచి మార్కులు, ర్యాంకులు పొందడానికి విద్యార్థులు తాపత్రయపడతారు. కోచింగ్ కేంద్రం పెట్టే పరీక్షల్లో టాప్ ర్యాంకర్లుగా నిలిస్తే ప్రతిష్టాత్మక కాలేజీలో సీటు గ్యారంటీ అనే ధీమా వారిలో కలుగుతుంది. గత సంవత్సరం ఒక ప్రముఖ సంస్థ నిర్వహించిన ఓ సర్వే ప్రకారం 85%కి పైగా విద్యార్థులు ప్రతిరోజు 6 నుంచి 7 గంటల పాటు కోచింగ్ కేంద్రాలలోనే గడుపుతున్నారు. కొందరు 8 గంటల వరకు అక్కడే ఉండి కోచింగ్ తీసుకుంటున్నారు. ఈ ఒత్తిడిని తగ్గించుకునేందుకు వారానికి కనీసం ఒకరోజైనా విశ్రాంతి కావాలని 80% మంది విద్యార్థులు కోరుకుంటున్నారు. కొందరు విద్యార్థులైతే కోచింగ్ సెంటర్లలో ప్రవేశించగానే ఒక రకమైన ఒంటరితనాన్ని ఫీలవుతారు. వారిలో అలసట, కోపం, విచారం, నిరాశ వంటి లక్షణాలన్నీ కలగలిపి కనిపిస్తాయి. చాలామంది విద్యార్థులు రాత్రి బాగా పొద్దుపోయాక నిద్రపోతారు. ఫలితంగా వారికి సరైన విశ్రాంతి లభించక మానసిక ఒత్తిడికి గురవుతారు. అయితే ఇక్కడ కోచింగ్ కేంద్రాల తీరును పరిశీలించాలి. కేవలం ధనార్జనే ధ్యేయంగా ఇతర సెంటర్లతో పోటీపడి అధిక ర్యాంకులు సంపాదించాలన్న కీర్తి కండూతితో కోచింగ్ సెంటర్లు వ్యవహరిస్తుంటాయి. కోచింగ్ సెంటర్ల ఈ తీరే పరిస్థితిని మరింత జటిలం చేస్తోంది. ఇదిలా ఉంటే ఒత్తిడిని తట్టుకోలేక విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడడం కూడా ఇటీవలి కాలంలో ఎక్కువైంది. 2020లో ప్రతి 42 నిమిషాలకు ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడని జాతీయ నేర రికార్డుల బ్యూరో వెల్లడించింది. అంటే రోజుకు 34 మంది విద్యార్థులు ప్రాణాలు తీసుకున్నారని ఈ సంస్థ తేల్చి చెప్పింది. 2020లోనే 18 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న 11,396 మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. కాగా 2021లో 13,000 మంది విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడ్డారు. అంటే రోజుకు 35 మందికి పైగా చనిపోయారన్నమాట. 2020లో నమోదైన 12,526 కేసులతో పోలిస్తే ఇది 4.5% ఎక్కువ. పరీక్షల్లో ఫెయిలైన కారణంగా ఆత్మహత్యలు చేసుకుంటున్న విద్యార్థుల సంఖ్య కూడా గణనీయంగానే ఉంది. విద్యార్థుల్లో ఆత్మహత్యల రేటు ఆందోళన కలిగించే స్థాయికి చేరింది. ఎన్సీఆర్బీ విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం 2022లో 13,000 మందికి పైగా విద్యార్థులు బలవన్మరణానికి పాల్పడ్డారు. ఆ సంవత్సరం నమోదైన మొత్తం ఆత్మహత్యల్లో విద్యార్థులవే 7.6% ఉన్నాయి. తెలంగాణలో ఈ ఏడాది ఇంటర్ పరీక్ష ఫలితాలు వెలువడిన వెంటనే 7 విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. 2019లో కూడా ఇంటర్ ఫలితాలు ప్రకటించిన తర్వాత 22 మంది విద్యార్థులు ప్రాణాలు తీసుకున్నారు. కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ అందించిన సమాచారం ప్రకారం 2014-21 మధ్యకాలంలో ఐఐటీలు, ఎన్ఐటీలు, కేంద్ర university లు, ఇతర కేంద్ర ప్రభుత్వ సంస్థలకు చెందిన 122 మంది విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడ్డారు.
ముఖ్యంగా పోటీ పరీక్షలకు చదువుతున్న విద్యార్థుల్లో ఆత్మహత్యలు పెరగడం ప్రభుత్వాన్ని, తల్లిదండ్రులను కలవరపెడుతోంది. పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే క్రమంలో విద్యార్థులు ఒత్తిడికి గురికాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. విద్యార్థులు నిరాశ, నిస్పృహలకు లోను కాకుండా చూడడానికి ప్రభుత్వం నిర్మాణాత్మక చర్యలు తీసుకోవాలి. అంతేకాదు, తరగతి గదిలో విద్యార్థులు ర్యాంకుల వారీగా కాకుండా అక్షర క్రమంలో కూర్చునేలా చేయడం ఇందులో ముఖ్యమైనది. దీనివల్ల యువతలో అనారోగ్యకరమైన పోటీ, ఒత్తిడి తగ్గుతాయంటున్నారు సైకాలజిస్టులు. విద్యార్థుల్లో తలెత్తుతున్న మానసిక ఆందోళనను కూడా తగ్గించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. మానసికంగా డిస్టర్బ్ కాకుండా చూడడం సవాలుగా మారుతోంది. మానసిక అనారోగ్యానికి చికిత్స చేసే సైకియాట్రిస్టులు, సైకాలజిస్టులు, సామాజిక కార్యకర్తల సంఖ్య మన దేశంలో చాలా తక్కువగా ఉంది. ప్రతి లక్ష మంది జనాభాకు 0.3 మంది సైకియాట్రిస్టులు, 0.07 మంది సైకాలజిస్టులు, 0.07 మంది సామాజిక కార్యకర్తలు మాత్రమే అందుబాటులో ఉన్నారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల ప్రవర్తనలో వస్తున్న మార్పులను తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. విద్యార్థులను నిరంతరం గమనిస్తూ ఉండాలి. సమస్యలపై వారితో చర్చిస్తూ ఉండాలి. ఎవరు ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో ముందుగా తెలుసుకుంటే ఆత్మహత్యలను చాలా వరకు నివారించవచ్చు. పిల్లలు కేవలం విద్యకే పరిమితం కాకుండా లలిత కళలపై కూడా అభిరుచి పెంచుకోవాలి. పాటలు పాడడం, డాన్స్ చేయడం, పెయింటింగ్స్ వేయడం, రాయడం, చదవడం, గార్డెనింగ్ వంటి ఇతర పనులు కూడా నేర్చుకునేలా ప్రోత్సహించాలి. దీనివల్ల విద్యార్థుల్లో ఒత్తిడిని తగ్గించే అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షలకు విద్యార్థులను సన్నద్ధం చేయడానికి ఓ పటిష్టమైన యంత్రాంగాన్ని రూపొందించాలి. ముఖ్యంగా తాము ఒంటరి వారం కామని, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అనుక్షణం తమకు అండగా ఉంటారని విద్యార్థులు భావించేలా చూడాలి. ఆత్మహత్యలు సమస్యకు పరిష్కారం కావని విద్యార్థులు గట్టి నిర్ణయానికొచ్చేలా చూడాలి. కాస్తంత జాగ్రత్తగా పరిశీలిస్తే ఆత్మహత్య చేసుకోవాలనుకునే వారిని ముందుగా గుర్తించడం సాధ్యమేనంటున్నారు డాక్టర్లు. ఎవరితోనూ మాట్లాడకుండా ఏకాంతంగా గంటలు, రోజులు గడపడం, డిప్రెషన్ లక్షణాలు, ప్రతి చిన్నదానికి చిరాకు పడ్డం, నిద్రపోకుండా తెల్లార్లు జాగారం చేయడం, ఇవన్నీ ఆత్మహత్య చేసుకోవాలనుకునే వారి లక్షణాలే అంటున్నారు డాక్టర్లు. ఎవరిలోనైనా ఈ లక్షణాలు కనిపిస్తే చుట్టూ ఉన్నవారు వెంటనే అప్రమత్తమవ్వాలి. సదరు వ్యక్తితో మరింత స్నేహపూర్వకంగా మెలగాలి. వారితో ఓపికగా మాట్లాడాలి. సమస్య ఏమిటో తెలుసుకోగలగాలి. వీలైతే పరిష్కారం చూపించాలి. మీకు మేమున్నామనే భరోసా కల్పించాలి. బతుకుపై ఆశ కల్పించాలి. డిప్రెషన్లో ఉన్న వ్యక్తి అంగీకరిస్తే సైకియాట్రిస్ట్ దగ్గరకు తీసుకువెళ్లి చికిత్స చేయించాలి.
మన దేశంలో మానసిక వైద్యుడి దగ్గరకు వెళ్లాలంటే ఎక్కువ మంది నామోషీగా ఫీలవుతారు. భారత్ ఒక్కటే కాదు, దాదాపుగా అన్ని ఆసియా దేశాల్లోనూ ఇదే పరిస్థితి కనిపిస్తుంది. పిచ్చి బాగా ముదిరిన వారినే సైకియాట్రిస్టుల దగ్గరకు తీసుకెళ్తారని అనుకుంటారు. శారీరక సమస్యలకు చికిత్స కోసం డాక్టర్ల దగ్గరకు వెళ్లినట్లే మానసిక సమస్యలకు కూడా డాక్టర్ దగ్గరకు వెళ్లడం సర్వసాధారణమనుకోవాలి. మౌలికంగా మనిషి తనను తాను ప్రేమించుకోగలగాలి. జీవితంపై సానుకూల వైఖరితో బతకడం నేర్చుకోవాలి. ఎప్పుడూ ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నించాలి. సంగీతం, సాహిత్యం, డాన్స్, చిత్రలేఖనం, పెయింటింగ్ వంటి వాటిపై ఆసక్తి పెంచుకోవాలి. అంతిమంగా జీవితమన్నాక కష్టనష్టాలు సాధారణమేననే పాజిటివ్ యాటిట్యూడ్తో ముందుకు సాగడం అలవాటు చేసుకోవాలి. అంతిమంగా విద్యార్థుల్లో ఈ మైండ్ సెట్ డెవలప్ చేయాలి. అప్పుడే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం తగ్గుతుంది అంటున్నారు సైకియాట్రిస్టులు.